లంకాదొడ్డి గ్రామస్తులందరికీ నాకు ప్రత్యేకమైన నమస్కారాలు. మీ అందరూ నేను రాగానే ఎంతో ఆప్యాయత కల్పించారు, చాలా సంతోషంగా ఉంది. నేను వచ్చేసరికి మీరందరూ కూడా నేనేం చేశానో తెలుసుకున్నారు, నేనేం చేయబోతున్నానో తెలుసుకున్నారు, నేను ఎవరినో తెలుసుకున్నారు, అలాగే ఏం చేయాలనుకుంటున్నానో తెలుసుకున్నాను. ఇక్కడ అన్ని రకాల నా అవసరాలు ఉన్న వాళ్ళందరూ కనపడ్డారు నాకు. ఏంటంటే ఒక ఇల్లు లేదు సరిగ్గా, చాలా మందికి డ్రైనేజ్ అయితే అసలు లేనే లేదు. మంచినీళ్ళు అయితే ఏదో అడుగులు దువ్వుకుని మనకి మా చిన్నప్పుడు ట్యాంకుల్లో వాటర్ వాటర్ స్పీడ్ గా రాక ఆ కిందకి వెళ్ళి సంవత్సరం తీసుకుని వస్తాం. అలాంటి పరిస్థితుల్లో మీరు ఇంకా ఉన్నారు. నలభై ఏళ్ళు అయింది నేను అది చూసి. నలభై ఏళ్ళ నుంచి మనం అంతా ఇక అదే పరిస్థితిలో ఉన్నామంటే ఇది దౌర్భాగ్యం, దుర్మార్గం. అసలు దీన్ని దీన్ని మాత్రం మనం తీవ్రంగా ఖండించాలి. ఎవరు చూసుకున్నా కానీ ఇల్లు తాటాకు ఇల్లు ఉన్నాయి, రేకులు షెడ్లు వేసుకున్నారు. ఇంత ఎండాకాలం దారుణమైన పరిస్థితి ఇలాంటిది. మన్నించాలి. నేను ఇక్కడ పనులు అయితే చాలా చేశా కానీ మొదటిసారిగా ఇక్కడ రావడం జరిగింది. మీరు గుర్తు పెట్టుకోండి, ఈ ఇదే ఇది మీరు ఒకసారి ఫోటోలు తీసి పెట్టుకోండి. మీ ఇల్లు కానీ, మీ రోడ్లు కానీ, మీకు మీకున్న మురికి కాలువలు కానీ ఫోటోలు తీసుకు పెట్టుకోండి అందరూ. ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఫోటోలు తీద్దాం అదే ప్లేసులు. మీకు ఎంత తేడా కనపడుతుంది అనేది నేను చూపిస్తా. ఒక్కసారి కూడా రాకుండా ఇది చూడకుండా వాడు ఏదో మనం చేస్తాడనేది ఎవరన్నా అనుకుంటామా? మనం ఎట్టా బతుకుతున్నామో కూడా తెలీదు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేకి, అవునా కాదా? ఈ రోడ్డు ఎప్పుడైనా వచ్చాడా? ఆ సందు ఎప్పుడైనా తిరిగాడా? దాంట్లో వాడికి ఎడదమ్మా ఎట్లా ఉందనేది రోడ్లు బాగాలేదని చెప్తారు మీరు. గుడివాడలో రోడ్లు బాగా, ఓకే, గుడివాడ వస్తానికి రోడ్డు బాగా, అది ఇది ఒకలాగా అనిపిస్తుంది. మనం ఇలాంటిది తీవ్రంగా మనం గట్టిగా మనం గుర్తు పెట్టుకోవాలి. మంచి నీళ్లు మనకు దూరం చేసిన దుర్మార్గుణ్ణి ఇరవై ఏళ్ళు మనం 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 నెత్తులు ఎక్కించుకుంటే మంచినీళ్ళు కూడా లేకుండా మనం ఇంకా అడుక్కోవాల్సిన పరిస్థితిలో ఉన్న మనం రాణిస్తామా? ఇటు పక్కకు వచ్చినా కానీ చెప్పు చుట్టుపక్కల చెప్తున్నా, ఇటు పక్క వచ్చినా కానీ రాలే, మీకేం పర్లేదు. అసలు మీ మీ చెప్పులు మీ దగ్గర ఉంటే ఏం పర్లేదు, ఓకే. ఎందుకంటే ఇటు పక్క వచ్చే ప్రసక్తి లేదు, వచ్చే సమస్య లేదు. అంత దుర్మార్గుడే. ఇదే కాదు మనకి ఇవన్నీ కాదు, మీకు అందరికీ కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నా. దేవాలయాలకే కానీ, లేదు చర్చిలకే కానీ, మసీదులకే కానీ, అన్నిటికీ ఒకే రకంగా చూసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందరికీ సరిపడా నిధులు ఇచ్చారు. మీకు ఎవరికి అర్థం కాదంటే చర్చిలకి ఎంత నిధులు ఇచ్చారో మీకు ఎవరికి తెలియదు. అది అన్ని ఉన్నాయి, వీడు వాడు వాళ్ళది తెలియదు తెలియదు. ఇప్పుడు అన్ని తీసేశారు, అన్ని మొత్తం అంతా తీసి పక్కన పడేశారు. మీరందరూ అది గుర్తుపెట్టుకోండి. మనం ఒకటే ఒకే ధ్యేయంగా పనిచేద్దాం. మన ఊరు మనం అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధిలో మీరందరూ కూడా పాత్రదారులే. నేను ఒక్కడినే చేసేది కాదు, మీరందరూ కూడా కూర్చుని చేసేది.
ఉంటాడు మనకు తోడుగా. ఎక్కడ ఏది కావాలన్నా కానీ మనం తెచ్చుకుందాం. ఏ మాత్రం అభివృద్ధి జరిగినా కానీ మన హాయంలో జరిగింది. మళ్ళీ అభివృద్ధి అంటే ఏంటనేది నిజంగా చూద్దాం. ఇప్పుడు దాకా జరిగింది వేరు, ఇరవై ఏళ్ళు కోల్పోయాం మనం. ఆ ఇరవై ఏళ్ళు కలిపి ఈ ఐదేళ్లలో మొత్తం ఇరవై ఐదేళ్లు మనం చేసుకుంటాం.
ఇళ్ల స్థలాలు ఉద్యోగపరులు ఇచ్చారు ఇక్కడ కేవలం
ఇళ్ల ఇళ్ల స్థలాలు డోకుబడులు ఇచ్చారు, ఇక్కడ ఇవ్వలేదు. మీరు ఎంత మెజార్టీ ఇచ్చారు వాళ్ళకి?
మూడు వందల మెజారిటీ.
మూడు వందల మెజార్టీ ఇస్తే ఎంత చిన్న గ్రామంలో వాడు అలా చేస్తారా? దుర్మార్గం కాదు. అదే కాదు, మీకు కూడా చెప్తున్నామా, ప్రతి దానికి మనకి టైం వస్తుందని వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా నాకు తెలుసు. ఇదే టైం వచ్చింది. రెండు నెలల్లోనే, ఇంకా రెండు నెలల లోపే ఉంది మనకి టైం వచ్చేసింది. మనం ఇప్పుడు చూపిద్దాం దీంట్లోకి. దాని తర్వాత దాని తర్వాత నిజంగా అభివృద్ధి అంటే ఏంటనేది మీరు చూడబోతున్నారు, చూస్తారు. రెడీ అవ్వండి. అంత ఒక్కడే చేస్తున్నాం మనం, పరిగెడతాను రెడీ ఉండండి. Thank you. జై తెలుగుదేశం, జై జనసేన.
జై తెలుగుదేశం, జై జనసేన. ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో పూర్తి చేసుకున్నాం. చాలా సమస్యలు మీ ముందు నుంచి రాము కూడా చాలా ఇష్యూస్ మీతో మాట్లాడారు. చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవని, కొంతమందికి హౌసింగ్ లోన్స్ లేవని, ఆరోగ్యంగా బాగోలేదని ఎన్ని కార్యక్రమాలు గతంలో మనం చేశాం. కానీ ఇరవై సంవత్సరాలు ఒక సన్నాసికి ఓటేస్తున్నాం, అవునా కాదా? ఆడి పని అయిపోయింది, అయిపోయిందా లేదా? ఇరవై ఏళ్ళు చాలా సమయం ఇచ్చారు వాడికి. దుర్మార్గుడు ఆడి జేబులు నింపుకున్నాడు, మన జేబులు ఖాళీ చేశాడు. వాస్తవమే కాదు అది. ఈ దుర్మార్గుడు కేవలం ఇది ఎట్ట సంపాదిస్తున్నాడు? ప్యాకాట్లు పెడుతున్నాడు గుడివాడలో, గుడివాడ కానీ గొడ్లలో కానీ నందివాడ కానీ ప్యాకాట్లు పెట్టి సంపాదిస్తున్నాడు. క్యాజువల్ పెడుతున్నాడు, ఇసుక దోచుకుంటున్నాడు, మట్టి దోచుకుంటున్నాడు, ఏమి వదల వేల కోట్లు దోచుకుని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు. ఏమన్నా ఆడని తిడుతున్నాడా లేదా? టీవీలో చూసారా? మరి అటువంటి వాడికి ఏ విధంగా సమాధానం చెప్పాలి మీరు? ఓటేసి చూపించాలి, సమయం లేదు, ఇంకా రెండు నెలలు ఉంది. గతంలో మేము ఏ విధంగా పనిచేసామో మీ గ్రామం కానీ వేసిన సిమెంట్ రోడ్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేశాము. మళ్ళీ రాబోయే తెలుగుదేశం పార్టీ నాని పని అయిపోయింది. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంటుంది. మీ గ్రామం బాగుపడాలన్నా, మీ కుటుంబాలు సంతోషంగా ఆనందంగా గడపాలన్నా ఒక్క తెలుగుదేశం వల్లే సాధ్యం అవుద్ది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం చేత అవుద్ది. దాన్ని ఖర్చు పెట్టే విధంగా సంక్షేమంగా అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ సప్లైన్ దేనికి రద్దు చేశారు? ఎవరిచ్చాడు అది హక్కు? మనం చట్టం చేశాం. సంవత్సరానికి పదివేల కోట్లు ఖర్చు పెట్టారు ఎస్సీ సప్లాన్ కింద. ఈ దుర్మార్గుడు ఎవరిచ్చాడు హక్కు? మెజార్టీ ఉంది కదా అని చెప్పి రద్దు చేస్తాడా? వాళ్ళ రైతాంగం ఉంది. గతంలో మన సబ్సిడీ మీద అనేక ఇంప్లిమెంట్స్ ఇచ్చాం. ఇప్పుడు ఎందుకు అలా ట్రాక్టర్లు ఇచ్చాం, స్ప్రేలు ఇచ్చాం, రోడ్డు రోడ్డు రోడ్లు ఇచ్చాం. ఈ దుర్మార్గం ఏమైనా ఒకటి ఇచ్చాడా? రద్దు చేశాడు. ఇవాళ ఇంత దుర్మార్గంగా పాలన సాగుతుంటే మీరు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, మీ అందరూ కూడా మనకు ఒక అవకాశం రాముకి ఇవ్వండి. ఇతను ఒక ఎన్ఆర్ఐ కింద వచ్చాడు, జన్మ పూర్తిగా పనిచేస్తున్నాడు, మీ గ్రామానికి అన్ని విధాలు ఆదుకుంటానని చెప్తున్నాడు. మేము కూడా పూర్తి సహకార సహాయ సహకారం అందిస్తున్నాం. రేపు అధికారం వచ్చిన తర్వాత మీరు ఏది కోరితే చేసి పెడతాం. మిమ్మల్ని అడిగేది ఒకటే, చంద్రబాబు నాయుడు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. అప్పుడే మన కష్టాలు పోతాయి, మన కుటుంబాలు పేద కుటుంబాలన్నీ ఆనందంగా ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో ఆ విధంగా పనిచేశాం. ఈ దుర్మార్గుడు కేవలం మోసం చేసి మాట్లాడుతున్నాడు, అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఒక్కొక్క జగన్మోహన్ రెడ్డి అంతే, ఓ ఈడు కొడాలి కూడా ఇంతే, ఇద్దరు కలిసి మన గుడివాడ నియోజకవర్గం దోషేశారు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక అవకాశం ఇవ్వండి. రాబోయే రోజుల్లో మన అధికారం వస్తుంది. దయచేసి తెలుగుదేశం పార్టీ గెలిపించండి, రాముని గెలిపించండి. మంచి పనులు వెళ్తే మీ కుటుంబాలు, పేద కుటుంబాలు ఆనందంగా ఉంటాయని చెప్పి హామీ ఇస్తూ సెలవుకున్నా. జై జై తెలుగుదేశం, జై జనసేన.